ఓన్లీ వుడ్ వర్క్ మనకి కాస్ట్ ఎంత అయిందో ఒకసారి చూద్దామండి. ఈ యూనిట్ చూసుకున్నట్లయితే మనం ప్లైవుడ్ లామినేట్ ఫినిషింగ్ ఇచ్చామండి. ఈ లామినేట్ కూడా వుడ్ కలర్ అలాగే వైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. ఈ సైడ్ వచ్చేసి మనం గ్లాస్ డోర్స్ ఇచ్చామండి రెండు. అలాగే టీవీ యూనిట్కి టీవీకి బ్యాక్గ్రౌండ్ మార్బుల్ కలర్ ఇచ్చామండి, వైట్ మార్బుల్ కలర్. ఇది వచ్చేసి లో లెవెల్లో వచ్చేసి బాక్స్ ఇచ్చామండి. ఇక్కడ వచ్చేసి రెండు డ్రాస్ వచ్చినాయండి ఇక్కడ. ఈ ఓపెన్ వచ్చేసి సౌండ్ బార్ వస్తుందండి ఇక్కడ. అలాగే ఈ ర్యాప్టర్స్ చూసుకున్నట్లయితే 3 ఇంచెస్ ర్యాప్టర్స్ ఇచ్చామండి, ఇవి వుడ్ ర్యాప్టర్స్. అలాగే పార్టేషన్ చూసుకున్నట్లయితే పార్టేషన్ కూడా టీవీ యూనిట్ కలరే వస్తుందండి, వుడ్ కలర్ అలాగే వైట్ కలర్ కాంబినేషన్లో సెల్ఫ్స్ ఇచ్చి అలాగే ఇక్కడ సిఎన్సి డిజైనింగ్ ఇచ్చామండి. ఇది వచ్చేసి WPC design అండి. ఇది వచ్చేసి క్రాకరీ యూనిట్ బాక్స్ వర్క్ అండి. ఇది వచ్చేసి ఈ పైన 3 డోర్స్ గ్లాస్ డోర్స్ ఇచ్చామండి. ఈ క్రాకరీ యూనిట్ కూడా మనం టీవీ యూనిట్ దగ్గర యూజ్ చేసిన కలరే మనం ఇక్కడ కూడా యూజ్ చేసామండి. ఇదంతా కూడా టీవీ యూనిట్ పార్టేషన్ అలాగే క్రాకరీ యూనిట్ ఒకటే కలర్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి ఇప్పుడు. మనకి మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవగానే మనకి ఎదురుగా డ్రెస్సింగ్ యూనిట్ కనపడుతుందండి. ఇది వచ్చేసి సైడ్ స్టోరేజ్ అండి. అలాగే మిర్రర్కి బ్యాక్ సైడ్ కూడా స్టోరేజ్ వస్తుందండి. లో లెవెల్లో వచ్చేసి 2 డ్రాస్ ఒక డోర్ ఇచ్చామండి. అలాగే లైట్ ప్రొవిజన్ కూడా ఇచ్చామండి ఇక్కడ వచ్చేసి. కూడా మనం బెడ్రూమ్లో యూజ్ చేసిన లామినేట్స్ యూజ్ చేసామండి. 2 కలర్ డార్క్ కలర్ అలాగే వైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. హింజెస్ టోటల్గా చూసుకున్నట్లయితే మనకి ఎక్కువ కంపెనీ సాఫ్ట్ క్లోజ్ హింజెస్ అండి ఇవి. ఈ బెడ్రూమ్ వచ్చేసి టోటల్గా ఫ్రేమ్ వర్క్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే మనం 2 కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. ఈ బెడ్రూమ్ కూడా స్కై బ్లూ అలాగే వైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. టోటల్గా గ్లాజీ లామినేట్స్ అండి మనం యూజ్ చేసింది. అలాగే bed, dressing unit, study table కూడా ఈ కబోర్డ్కి మనం వార్డ్రోబ్కి యూజ్ చేసిన కలర్సే ఇచ్చామండి టోటల్గా.
ఈ డ్రెస్సింగ్ యూనిట్ పక్కనే స్టడీ టేబుల్ అండి ఇది. బెడ్ చూసుకున్నట్లయితే బెడ్ కూడా మనం 2 డ్రాస్ ఇచ్చామండి స్టోరేజ్ ఇన్సైడ్కి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ చూద్దామండి. కిచెన్ చూసినట్లయితే లామినేట్స్ వచ్చేసి గ్లాసీ లామినేట్స్ అండి. బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. ఈ చివర వచ్చేసి వాటర్ ప్యూరిఫై వచ్చిందండి. ఇది కూడా బాక్స్ వర్క్ అండి టోటల్గా. ఇక్కడ గ్లాస్ డోర్స్ ఇచ్చామండి. ఈ చిమ్నీ, అలాగే ఇవి లిఫ్ట్ డోర్స్ అండి. ఇవి మనం లో లెవెల్లో చూసుకున్నట్లయితే ఈ చివర వచ్చేసి గ్యాస్ బండ్ వస్తుందండి, ఇది ఓపెన్ డోరే. బాస్కెట్స్ వచ్చేసి టాండమ్ బాస్కెట్స్ ఇచ్చామండి 2. ఈ మూడు వచ్చేసి plates, cup and saucer, spoons అండి. వాష్ బేసిన్ వచ్చిందండి. వాష్ బేసిన్ కింద వచ్చేసి మనకి ఇలా వస్తుందండి, సింగిల్ డోర్ ఇది. అలాగే మనం ఇటు సైడ్ చూసుకున్నట్లయితే ఇవి కూడా లిఫ్ట్ డోర్స్ అండి, ఇవి రెండు. ఈ స్టోరేజ్ చూసుకున్నట్లయితే గ్లాస్ డోర్స్ ఇచ్చామండి రెండు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.